Bollywood star heroine Kangana Ranaut నటించి డైరెక్ట్ చేసిన లేటెస్ట్ మూవీ emergency. మాజీ ప్రధాని ఇందిరాగాంధీ రాజకీయ జీవితాన్ని ఆధారంగా చేసుకుని ఈ సినిమాను రూపొందించారు. గతంలోనే విడుదలవ్వాల్సిన ఈ చిత్రం ఎన్నో అడ్డంకుల తర్వాత జనవరి 17న ప్రేక్షకుల ముందుకు రానుంది. అయితే ఈ సినిమాను చూడమని ఇందిరాగాంధీ మనవరాలు ఎంపీ ప్రియాంక గాంధీని ఆహ్వానించినట్లు కంగనా రనౌత్ తెలిపారు. ఈ సినిమాకు సంబంధించిన ప్రమోషనల్ ఈవెంట్స్ లో పాల్గొంటున్న కంగనా తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఈ ఆసక్తికర విషయాన్ని పంచుకున్నారు.
పార్లమెంట్లో ప్రియాంకను ఇటీవలే కలిసినప్పుడు మా emergency సినిమాను తప్పకుండా చూడమని కోరాను. దానికి ఆమె ట్రై చేస్తానని రిప్లై ఇచ్చారు. ఆమెతో ఈ సినిమా తనకు తప్పకుండా నచ్చుతుందని అన్నాను. ఇది ఓ సెన్సిటివ్ మ్యాటర్. ఇందిరాగాంధీ పాత్రను మేము ఎంతో మర్యాదపూర్వకంగా చూపించాము. రీసెర్చ్ చేస్తున్నప్పుడు నేను ఎన్నో కొత్త విషయాలను తెలుసుకున్నాను. ఇందిరాగాంధీకి తన భర్త, పిల్లలు, సన్నిహితులతో ఉన్న అనుబంధాన్ని తెలుసుకున్నాను. శత్రువులతో ఆమె ఏ విధంగా వ్యవహరించేవారో అర్థం చేసుకున్నాను. అటువంటి విషయాలను ఎక్కడా టచ్ చేయకుండా ఉండేందుకు తగినన్ని జాగ్రత్తలు తీసుకున్నా అని కంగనా తెలిపారు.
जिसके हाथ में सत्ता होती है वो कहलाता है शासक।
emergency సమయంలో నెలకొన్న పరిస్థితులను ప్రేక్షకులకు కళ్లకు కట్టినట్టుగా చూపించాలనే ఉద్దేశంతోనే నేను ఈ చిత్రాన్ని రూపొందించాను. అయితే సినిమా ఫుల్ వర్షన్ నాకు బాగా నచ్చింది. దాన్ని నేను ఆడియన్స్కు చూపించాలనుకున్నా. కానీ తాజా పరిణామాల కారణంగా సినిమాపై సెన్సార్ కట్స్ పడ్డాయి. దానివల్ల నాకు ఎలాంటి సమస్య లేదు. ఎందుకంటే మేము ఎవరినో కామెంట్ చేయడానికి ఈ సినిమా తీయలేదు. ఇది అటువంటి సినిమా కూడా కాదు. చరిత్రకు సంబంధించిన కొన్ని ఎపిసోడ్స్ను వాళ్ళు కట్ చేశారు. వాస్తవానికి అది నా సినిమాపై ఎటువంటి ఎఫెక్ట్ను చూపించదు. కథ, ఇందులోని మెసేజ్ ఎక్కడా కూడా చెక్కు చెదరలేదు అని కంగనా తెలిపారు.